రారా, ఊరు తిరగడం అయిపోయిందా? నువ్వు అసలు ఎప్పుడు బాగుపడతావో నాకు అర్థం కావడం లేదు. నీకు ఆ రాతుందో లేదో.
నా గోల ఎందుకమ్మా, తను ఎందుకు ఏడుస్తోంది?
ఏమో, నువ్వొచ్చాక నీతోనే చెప్తానంది, నువ్వే అడుగు.
ఏంటమ్మా బావని తీసుకురావాలా?
అన్నయ్య! రే Koti, నా స్కేల్ ఏదిరా? రే Koti, నా పెన్ ఎక్కడ్రా?
Something wrong. చెల్లా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
అన్నయ్య, నేను స్కూల్కి వెళ్ళొచ్చేటప్పుడు ఒకడు నన్ను ఫాలో అవుతున్నాడు.
అయ్యో, ఎప్పుడు ఈ గోలే.
ఎవరిని? నిన్న?
అవునన్నయ్య, సడన్ గా నిన్న నన్ను లవ్ చేస్తున్నానని చెప్పాడు.
నా చెల్లెలు అని చెప్పావా?
చెప్పిన తర్వాత ఇంకా ఎక్కువగా ఏడిపిస్తున్నాడు.
వాడంత తేల్చేస్తా.
తను కాదు.
ఏంటి?
పొట్టిగా ఉన్నా స్మార్ట్గా ఉన్నావు.
హాయ్ మావా. ఏంట్రా నిన్న కవితతో ఊరంతా తిరిగేసావంట, ఏంటి సంగతి?
అయ్యో, తను కాదు.
రే మావా, నేను వస్తున్నా నాకు.
వీడేనా?
కాదు.
రే, ఏ ఏరియారా?
నీదే ఏరియా.
రేయ్ పరా పోరా ఓ
అమ్మా, ఫిగర్ ముందు పరువు తీశాడే.
అన్నయ్య అదిగో
ఎవరు?
అక్కడున్నాడు,
ఎక్కడా?
నీ పక్కనే ఉన్నాడు. రే చంపేస్తాను, పోరా పోరా, వెళ్తావా లేదా? అన్నయ్య అదిగో వాడే. అయ్యో నీ పక్కనే ఉన్నాడు చూడు. రే పోరా పోరా, ఆ పొట్టివాడే అన్నయ్య.
కాసేపు ఉంటాను.
రేయ్ చంపేస్తాను పోరా, పొడి చేస్తాను పోరా.
హాయ్,
ఈ బుడంకాయ. రేయ్, స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడేం చేస్తున్నావురా?
మా డార్లింగ్ని చూస్తున్నాను.
ఎంత ఎదిగిపోయావురా. రేయ్, ఎవరా నీ డార్లింగు?
అలా చూడు, నన్నే చూస్తుంది కదా, తనే నా డార్లింగ్. హాయ్.
ఎన్నో క్లాస్ చదువుతున్నావురా?
7th class,
తను ఏ క్లాస్ చదువుతుందో తెలుసా?
8th class.
నీకు ఇది ఓవర్గా తెలియట్లా?
అదేంటి గురు అలా అంటావు? సచిన్ టెండూల్కర్ కూడా తనకన్నా పెద్దమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు కదా. లవ్ కి హైట్ వెయిట్ ఇలాంటివి ఏమీ ఉండవు గురు. అయ్యో అయ్యో అయ్యో
ఇంకెప్పుడైనా చూస్తావా? చూస్తావా?
అది అలా కొట్టు,
అయ్యో గురు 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 గురు, అయ్యో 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 అయ్యో,
ఇంకెప్పుడైనా కనిపిస్తావా? ఏరియాలో కనిపిస్తావా?
ఆ కొట్టు కొట్టు,
చెప్పు, నీకు కావాలా?
ఎందుకు కొడుతున్నావు గురు?
మోహన్ చూడు.
ఎవరు నువ్వు? ఎందుకు కొడుతున్నావు?
రే, తన చెల్లెలరా.
ఓ బావగారా? అయ్యో అయ్యో అయ్యో, చేయొద్దులు, నొప్పి నొప్పి, చేయొద్దులు.
ఈ వయసులో నీకు లవ్ కావాలట్రా? లవ్
నన్నే కొట్టావు కదా, ఏదో ఒక రోజు దీనికి ఫీల్ అవుతావు నువ్వు.
బరా.
బాగా బుద్ధి చెప్పాడు.
ఏమా ఈ పొట్టి బుడంకాయ కోసం నన్ను తీసుకురావాలా? నువ్వేం దిగులు పడుకో, ఇక వాడిని జోలికి రాడలే.
అన్నయ్య మళ్ళీ వచ్చాడు.
వచ్చానట్టున్నా.
డార్లింగ్ మళ్ళీ కలు.
మన డ్రీమ్ గర్ల్.
వీడా?
పక్కన పొట్టోడొస్తున్నాడేంటి?
అయ్యయ్యో.
ఓరా.
ఆగు, ఎవడా ఫంక్ వాలా నిన్ను అదోలా చూస్తున్నాడు?
ఊరుకోరా,
సర్లే నువ్వు ఇంటికెళ్ళు, నాకు చిన్న డీలింగ్ ఉంది, ఫినిష్ చేసుకుని వస్తాను.
పోరా.
హలో, సైట్ కొడుతున్నావా?
లేదే.
అయితే లవ్ చేస్తున్నావా?
అవునరా.
నువ్వు మందు కొడతావని అమ్మాయిల వెంట తిరుగుతావని ఫిట్టింగ్ పెట్టమంటావా?
రే రే ఫిట్టింగ్ మాస్టర్ ఆగరా.
చైతే సర్లే గానీ మా డార్లింగ్ పేరేంటి?
రే రే తన నా చెల్లెలరా.
రే తను మా అక్కయ్యరా.
బామర్ది, బర్గర్ కావాలా, పిజ్జా కావాలా, కేక్ కావాలా, ఏం తింటావో చెప్పరా, చెప్పు.
ఈ ఐస్ పెట్టే డైలాగులు నా దగ్గర ఏమీ వర్కౌట్ కావు.
వీడు దేశముద్రలో ఉన్నాడు.
రే నా డార్లింగ్ అంటే ప్రాణం రా నాకు. డార్లింగ్ దూరం అయితే ఆ బాధ గుండెను పిండేస్తుంది. నేను నీ ప్రేమ విషయంలో విలన్ గా మారను. నీకు నీ డార్లింగ్ పేరు తెలుసారా?
తెలీదు.
తెలుసుకో, నీ డార్లింగ్ పేరు ప్రియా, తెలుగులో చెలియా. ఎడ్డమకు డమ్మా ఎజ్జమకు జిమ్మా.
ప్రియా.
చూడు, ఏదో వాళ్ళకాళ్ళు వీళ్ళకాళ్ళు పట్టుకుని చీటీలు వేసి ఎలాగో సంసారాన్ని నెట్టుకొస్తున్నాను. లేకపోతే గెంజి తాగి బతకాల్సి వచ్చేది.
అలా ఏం జరగదు, ఆ చిట్టి కంపెనీ ఓనర్ని నేనే కదా.
రారా.
అమ్మా, నీ సుపుత్రుడొచ్చాడు, తినడానికి ఏమైనా పెట్టు.
ఏ నీ రికమెండేషన్ అవసరమా? అమ్మా మరి నాకు
వేడిగా ఉంది. సరేగాని గ్యాస్ తెమ్మని నీకిచ్చిన డబ్బులేమైపోయినరా?
డబ్బులు.
అలా చూస్తావేంట్రా? ఆ డబ్బులు ఖర్చు పెట్టేశావా? కిరోసిన్ ఉన్నంతవరకే ఎలాగో వండుతాను, ఆ తర్వాత వంట లేదు ఏమీ లేదు.
ఇదంతా నీ పనా?
హాయ్ Koti.
ఈరోజు తిట్ల కోట అయిపోయింది కానీ కాపమ్మా.
అదిగో వచ్చేశాడు చింతపండు మొహం వీడును.
రే ఉండరా, వస్తున్నా.
ముందు జాగ్రత్త వచ్చాను.
ఏరా ఉదయాన్నే వచ్చేసావే? నువ్వు నీ డ్రెస్సు, నీ మొహానికి ఆ కళ్ళజోడు ఒకటి. నువ్వు చెడిపోయింది కాకుండా మావాణ్ణి ఎందుకురా చెడగొడుతున్నావు? రేయ్ రేయ్, నువ్వెక్కడికి రా? టిఫిన్ తినేసి వెళ్ళు, చెప్తున్నాను కదా.
అమ్మా పర్లేదులేమ్మా, తర్వాత తింటానులే.
ఒరేయ్, వాడు చెడిపోయింది కాక నిన్ను చెడగొడుతున్నాడు, నువ్వెక్కడికి రా వెళ్తున్నావు?
Okay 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 bye.
ఇంటి పట్టున ఉండి చావరా. ఒరేయ్.